N T R జిల్లా Vijayawada పశ్చిమ నియోజకవర్గం నలభై ఎనిమిదో డివిజన్లో Kesineni Swetha ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఏ ఇంటికి వెళ్లినా మంచి స్పందన వస్తోందని అంటున్నారామె. ఇక్కడి కొండ ప్రాంతం ప్రజలకు వైసీపీ సర్కార్ వాటర్ ట్యాంక్ నిర్మించి నీటి సమస్య లేకుండా చేసిందని, అలాగే Vijayawada ఎంపీ కేశినేని నాని ఎంపీ నిధుల నుంచి నలభై లక్షల రూపాయలతో ఇక్కడ రోడ్లు కూడా నిర్మించారని చెప్పారామె. జగనన్నను గెలిపించుకుంటాం, ఎంపీగా కేశినేని నానిని గెలిపించుకుంటాం, అది మా బాధ్యత అని ప్రజలు చెబుతున్నారని కేశినేని శ్వేత చెప్పారు. ప్రతిపక్షాల అసత్య ప్రచారాలను నమ్మకుండా వైసీపీ ఫ్యాను గుర్తుపై అందరూ ఓటు వేసి ఎంపీగా కేశినేని నానిని, ఎమ్మెల్యేగా షేక్ ఆసిఫ్ను గెలిపించాలని కేశినేని శ్వేత ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
మనం రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఏ రకమైన స్ట్రాటజీ కానీ ప్లాన్ కానీ లేదు ఈ కూటమి పార్టీలకి. ఎంతసేపు జగన్నామ స్వర్ణం పలకడమే తప్ప వాళ్ళు ఒక్క ప- ప- పనికొచ్చే మాటన్నా ఈ ఈ సభల్లో మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించుకోండి. సో ఈరోజు ప్రజలందరూ కూడా క్లారిటీగా ఈ బీజేపీ అనే దుష్ట శక్తిని కూడా ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో అందరూ కూడా ఆ, సొంత ఇంటి కుటుంబంలాగా ఏ- కుల మతాలకు అతీతంగా అందరూ ప్రేమ అభిమానంతో బతుకుతారు ఇక్కడ. అలాంటి ఒక చోట్లో ఈరోజు బీజేపీ వస్తే, అందరినీ విభజించి పాలించే ఒక దుష్ట శక్తి ఈరోజు వస్తే తప్పకుండా పశ్చిమ నియోజకవర్గంకు ఉన్న ఆ కల్చర్ అనేది కానీ ఆ ట్రెడిషన్ అనేది కానీ పోతుంది అనే ఒక ఫీలింగ్లో ప్రతి ఒక్కరు ఉన్నారు. బీజేపీకి తప్పకుండా ఇక్కడ ఎటువంటి స్కోప్ లేదని చెప్పి ప్రజలే తెలియజేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే కావాలి. ఎంతమంది ఎంతమంది గుంపుగా చేరినా సింగిల్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోటీకి వెళ్తున్నా కానీ ప్రజలు తప్పకుండా మళ్ళీ ఆయన్నే గెలిపిస్తామని చెప్పి ప- పట్టం కడుతున్నారు. తప్పకుండా మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.